హలో
హలో,
నా నమస్తే అన్న.
నమస్తే నమస్తే. ఎవరు?
నా మహిపాల్ యాదవ్ అన్న మాట్లాడేది.
అవునన్నా, ఎవరు?
అన్న నేను ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి మాట్లాడుతున్నాను
ఆ,
అన్న. ఇప్పుడు మీరు చైతన్యవంతం చేసిరన్న, ఇక్కడ ఈ కల్వకుర్తి ప్రాంతం, ఇక్కడ నాగర్ కర్నూలు ప్రాంతం బాగా తిరిగిరు.
అవును.
జనాలకు ఇట్లా కాదు, కేసీఆర్ కోటేయద్దు, congress కోటేయండి అని చెప్పిరు. సరే, మీ గౌరవాన్ని ఉంచి మేము ఈరోజు congress పార్టీకి ఓటేస్తే ఈరోజు మా చెప్పుతో మేము కొట్టుకున్నట్టు అయిందన్న.
ఉమ్.
ఎందుకని అడగండి చెప్తా.
అంటే ఏమైంది అంటున్నా?
ఇప్పుడు పొద్దున్న లేస్తే ఛాయ్ తాగుతారన్న మీరు.
ఉమ్, అవును.
ఆ ఛాయ్ ఎక్కడి నుంచి వస్తుంది, దీని వెనుక ఎంత కష్టం ఉంటుందో అని ఒక్కసారి ఆలోచించిరా. ఆ 4 నెలలు 5 నెలలు అయిందన్న ప్రభుత్వం వచ్చి, అప్పటి నుంచి పాల బిల్లులు వేస్తలేడు. జనాలు ఆడోళ్ళ పుస్తెల తాడు పెట్టి ఈరోజు 3 రూపాయలు 4 రూపాయలు వడ్డీలకు తీసుకొచ్చి దానా కానీ దానికి అన్ని కావాల్సినవి తీసుకొస్తుండు.
ఉమ్,
ఈరోజు revanth reddy కి మరి congress పార్టీకి చిత్తశుద్ధి ఉందో మరి ఏముందో అయితే వాళ్ళకే తెలియాలి. ఆ లోగోలు చేంజ్ చేయడం కానీ, ఆ టీజీ నుంచి ఆ పేర్లు, దాని మీద ఉన్న దృష్టి ఛాయ్ తాగుతున్నాం మనం పొద్దున్న లేస్తే. మళ్ళీ వీళ్ళ కష్టాలు ఎవరికి తెలుసు? ఒక్కరోజు మీరు మీ టీవీలో కానీ మీ యూట్యూబ్ ఛానల్లో ఎవరో ఒకరోజు పేపర్ స్టేట్మెంట్ రాదు, ఒకరోజు పేపర్ చదవరు వీటిపైన. అంటే వీళ్ళు పాడి రైతులు ఎక్కడన్నా చావండి, వీళ్ళు ఎక్కడన్నా మిత్తి కూడా రాదుగా అన్న ఆ పైసలు వాళ్ళు రిటర్న్ వేస్తే. congress పార్టీ ఎందుకు అట్లా?
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఓడిపోయిండో ఈయనకు ఆ సీట్లు కూడా రావు నెక్స్ట్ టైం. ఆ జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేస్తుండో మరి ఈయన కూడా ఇదే తప్పు చేస్తుండో. మరి ఆ కేసీఆర్ అనిపించింది, టైం టైంకు పైసలు వేసిండు. మీ యాదవ్ బిడ్డలు మా దగ్గర చాలా మంది ఉన్నారు అన్న, డైరీ ఫామ్లో పెట్టుకో, వాళ్ళకి అడగండి కావాలంటే కష్టం.
ఉమ్.
ఆ బర్రెలు తీసుకొచ్చిర్రు.
నాకు ఇది తెలియదు, నాకు తెలిస్తేనే మాట్లాడటనే.
నిజంగా అన్న ఒక్కసారి మైకు తీసుకుని ఆ తీన్మార్ మల్లన్న నేను తిరగమనండి, ఒక్క పాడి ఆ రైతుల దగ్గరికి వెళ్ళి మైకు పెట్టి పాల పైసలు పడుతున్నాయా అని అడగండి. అప్పుడు గల్లాలు ఎగిరి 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 మాట్లాడారు కదన్నా. ఒక్కసారి ఆ రైతుల బాధలు తెలుసుకోండి.
అసలు అది ఏంటంటే నాకు అర్థం కాలేదు.
ఇంత
పాల డబ్బులు గవర్నమెంట్ అంటే నాకు తెలియదు అది నిజంగానే. చెప్పు ఒకసారి.
విజయ డైరీ అంటే గవర్నమెంట్దే కదా అన్నది.
ఆ, ఆ,
గవర్నమెంట్ సంస్థకే మన వాళ్ళు పోస్తురు రైతులు అందరు పాలు.
ఆ.
అయితే 4 నెలలు 5 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు పాల బిల్లు వస్తలేదు.
ఆ పాల కేంద్రంలో అడిగితే ధర్నాలు చేయండి అంటుండు. మన ఆ రైతులు ఏమంటారంటే మాకంత టైం లేదన్నా, మాకు బర్రెలు ఆవులకే టైం లేదు, మళ్ళీ ఆ రోడ్డు పైన ఏడ కూర్చుందాము అని వాళ్ళు అంటారు. మరి దీనిపైన మాట్లాడేటోళ్ళు నా దృష్టికి వచ్చింది కాబట్టి నేను యాజ్ ఏ ఉమెన్ రైట్గా మీకు చెప్తున్నా అన్న, ఇట్లా వచ్చిందన్న సమస్య, మరి నేను మాట్లాడుతున్నాను, మీతోనే షేర్ చేస్తున్నా.
డెఫినెట్గా ఇప్పుడు మీరు నాతో ఏదైతే మాట్లాడుతారో ఇది కూడా మన ఛానల్లో నేను పెట్టిస్తా. నువ్వు మీలైతే ఆ రైతులకు సంబంధించిన ఫోటో కానీ మీ ఫోటో కానీ నాకు వాట్సాప్ చేయండి.
మీరు ఒక్కసారి రండి మైక్ తీసుకోండి, లేకపోతే మీ లోగో మైక్ ఇవ్వండి, నేను ఇంటర్వ్యూ చేస్తా. అన్ని డైరీ బూతుల దగ్గర పోయి, విజయ డైరీ బూతుల దగ్గర పోయి ఒక్కసారి మీ లోగో ఛానల్, మీ లోగో మైక్ ఉంటుంది కదా, ఆ మైక్ ఇవ్వండి.
చేద్దాం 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 డెఫినెట్గా.
నేను 100కు 200% రైతుల రెస్పాన్స్ ఎట్లుంటుందో నాకు తెలుసు. హైదరాబాద్లో ఒక్కసారి రైతులు పాలు ఆపేసిరు అనుకో ఈ తెలంగాణ రాష్ట్రంలో, మరి ఛాయ్ కూడా తాగలేరు. ఆ కర్ణాటక నుంచి పోపించుకుంటున్నంట, అది విషయం కూడా లీక్ అవుతుంది.
సరే.
అక్కడ నుంచి తక్కువ నుంచి తీసుకుంటున్నారంట.
ఇప్పుడు మీరు మాట్లాడేది కల్వకుర్తి నుంచా?
అవును, కల్వకుర్తి నుంచి.
సరే సరే, మనం ఏదన్నా ఒకటి మాట్లాడదాం, రైతులతోనన్నా మాట్లాడదాం, ఏదో ఒక ప్లాన్ చేద్దాంలే. నేను మీ నంబర్ సేవ్ చేసుకుంటాను. మీ పేరేం పేరు?
నా పేరు వినోద్ నాయక్ అన్న.
వినోద్. నేను సేవ్ చేసుకుంటా, నేను మళ్ళీ
నాకే 1,20,000 రావాలి.
మాట్లాడదాం. వినోద్ నాయక్ మనం మాట్లాడదాం. నాకు
ఇప్పుడు మా ఆమె పుస్తెల తాడు పెట్టి ఇప్పుడు దానా కానీ అది హెచ్డిఎఫ్సి బ్యాంకు వాడు హోల్డ్ చేసిండు. ఆవుల పైన లోన్ తీసుకున్నా నేను, వాడు కూడా హోల్డ్ పెట్టేసిండు. బర్రెలు తీసుకోపో, ఆవులు తీసుకోపో అని చెప్తున్నా నేను. నేను ఎవరిని చెప్పుకోవాలన్నా? పైసలు వాడి
వినోద్ నాయక్ ఇప్పుడు నా దృష్టికి తీసుకొచ్చినావు కదా, నేను మాట్లాడతా, వేరే వాళ్ళతో కూడా మాట్లాడిస్తా.
మీరు మాట్లాడాలన్నా మీరు
ఇది మన ఛానల్, నువ్వు మాట్లాడింది కూడా నేను ఛానల్లో పెడతా, మనకు అదేం లేదు. లేక నీ ఫోటో కూడా ఒకటి నాకు వాట్సాప్ చేయి,
పెట్టండి, పెట్టండి. ఎందుకంటే ఇది వాస్తవం కాదా ఒకసారి మీరు కూడా కనుక్కోండి.
నేను తెలుసుకున్నా. దాన్ని వాట్సాప్ చేయి, నీ ఫోటో ఒకసారి నాకు వాట్సాప్ చేయి. నువ్వు రైతు కదా, ఎందుకు అబద్ధం చెప్తావు?
సరే సరే సరే, తెలుసుకోండి, పెట్టండి. Thank you, thank you.
WhatsApp చేయి నాకు, వాట్సాప్ చేయి.